తెలుగు భాష గొప్పదనం. ఎల్ల కవుల నోట పల్లవించిన భాష, పంచదార పలుకు పసిడి భాష, విమల కమలనేత్రి విద్యాధరీ భాష, తేనెలొలుకు తేట తెలుగు భాష. కమ్మనైన కంఠమమ్మ తీయని మాట, అన్నమయ్య లలిత వెన్నెపాట, రామచిలుక రమణి రాగాల పూదోట, తేనెలొలుకు తేట తెలుగు భాష. అష్టదిగ్గజాల అసమాన కవనాలు, మొల్ల పద్య విరులు ఉల్లసిల్లే, రామదాసు పాట వేమన్న సూక్తుల తేనెలొలుకు తేట తెలుగు భాష. కృష్ణదేవరాయ తృష్ణ తీర్చిన భాష, భావకౌల జీవ భవ్య భాష, కందుకూరి గిడుగు కమనీయ కావ్యాల తేనెలొలుకు తేట తెలుగు భాష. ఆంగ్ల భాష నేడు ఆరాధ్యనీయమై మాతృభాష ఇచట శత్రువయ్యే. ఆంగ్ల భాష నేడు ఆరాధ్యనీయమై మాతృభాష ఇచట శత్రువయ్యే. దీక్షభూని మనము రక్షించుకుందాము, తేనెలొలుకు తేట తెలుగు భాష. దీక్షభూని మనము రక్షించుకుందాము, తేనెలొలుకు తేట తెలుగు భాష.